ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, వారి జాతకంలోని మంచి చెడులు ఏ విధంగా నడుస్తున్నాయి, అలాగే వీరికి రానున్న 26, 27, 28వ తారీఖులలో వీరికి యొక్క జాతకం ఏ విధంగా ఫలిస్తుంది, అసలు వీరికి ఈ 3 రోజులు మంచిగా ఉంటుందా లేదా, ఈ 3 రోజుల్లో ఏదైనా ఒక పని చేయవచ్చా చేయకూడదా అనే విషయం మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మకర రాశి అయితే ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము మొదటి 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి రాశి చక్రాలలో మనకైతే 10వ రాశిగా పరిగణించబడుతుంది. అయినప్పటికీ మకర రాశి అనేది ఒక ప్రత్యేకత ఉందనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మకర రాశి వారికి లక్ష్యమే లక్ష్యంగా, ఫోకస్సే ఒక దారిగా వీరైతే నిలబడుతూ ఉంటారు. మకర రాశి వారు ఒకసారి టార్గెట్ ఫిక్స్ అయిందంటే బ్యాక్ గేర్ అనేది అసలు వారి యొక్క డిక్షనరీలోనే అస్సలు ఉండదు. ఈ రాశి వారు ప్రాక్టికల్గా, లాజికల్గా ఆలోచించేవారు. ఫ్రెండ్స్కి పార్టీలకు వెళ్ళినా వాళ్ళ యొక్క మనసు వాళ్ళ ఫ్యూచర్ మీదే ఎక్కువగా ఉంటుంది. ఎంత ఫన్గా ఉన్నా, అలాగే ఎంత టైం అనేది వర్కౌట్ అవ్వకపోయినా కూడా వీరైతే తగిన జాగ్రత్తలు అయితే ఎప్పటికప్పుడు తీసుకుంటూనే ఉంటారు. ఇంటర్వ్యూలు కానీ సజాగా ఉండే మైండ్ సెట్ వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ రెడీగా ఉంటారు. స్కిల్స్ అండ్ అప్డేట్ చేయడంలోనే ఎదగాలన్న తపన, ముందు వరుసలో ఉండాలి, మన యొక్క యువతరం ఒక మంచి సాఫ్ట్వేర్ జాబ్ దక్కించుకోవాలనే ఒక ప్రత్యేకంగా, లేదా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలు లాంటిది ఏదైనా పెట్టాలని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు యువత. అలాగే మకర రాశి వారు చాలా వారి యొక్క అయితే మాత్రము బతుకుతారు. వాళ్ళు డ్రీమ్స్ కూడా ఉంటాయి, కానీ ఆ డ్రీమ్స్ని చాలా రియాలిటీగా ఎలా చర్చించాలో వారికి బాగా తెలుసు. వీరికి ఎమోషన్ కన్నా కూడా లాజిక్ ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఈ రాశి వారు చాటింగ్ చేయాలంటే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క భావోద్వేగాల కన్నా నిజాలు చెప్పడంలో ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. అందుకే వారు చాలా రఫ్గా అనిపించవచ్చు, కానీ అంత నిజాయితీగా మాట్లాడతారు. ఫ్యామిలీ మీద డెడికేషను, అలాగే రియల్ రోల్ మోడల్స్ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే అమ్మా నాన్న విషయంలో కానీ కొంత త్యాగం చేయడానికి రెడీగా ఉండే మనస్తత్వము, అలాగే మకర రాశి వారి స్వభావంతో బలంగా కనిపిస్తుంది. అలాగే వీళ్ళు డ్యూటీ ప్రాముఖ్యత కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వాళ్ళ జీవితాన్ని డెస్టినీ ఏదైతే ఉందో ఆ డెస్టినీ కంటే కూడా వీరు చాలా ముందుగా వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. అలాగే ఇది వాళ్ళ నైజం కూడా. అలాగే లవ్లో కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్స్ అయితే వీరికైతే ఉంటాయి. ప్రేమలో పడ్డాక కూడా వాళ్ళు ఏం టార్గెట్, ఏ విధంగా రిలేషన్ స్టెబిలిటీ అన్నదే ముఖ్యంగా ఉంటుంది.
ఫిల్మ్ ప్రేమ కంటే కూడా రియల్ లైఫ్‌లో రిలేషన్ ఎంతో బలంగా కొనసాగించాలనుకుంటారు. దాని గురించి ఎంతో మంచిగా ఉంటారు. అలాగే మకర రాశి వారి మధ్యలో స్థానంలో మధ్య వయసులో ఉండేవారైతే వీరికి చాలా అద్భుతమైన గుణాలు ఉన్నాయని మనం అనుకోవాలి. ఎందుకంటే వీరైతే మాత్రం 90స్‌లో పుట్టిన వారు ఎప్పుడు కూడా చాలా సానుకూలంగా ఉంటారు. దేన్నైనా కానీ ప్రాక్టికల్‌గా చేయాలనే జీవిస్తూ ఉంటారు వీరు. ఏదైనా ప్రాక్టికల్‌గానే ముందుకు వెళ్తారు. అందువలన మధ్య స్థానం ఉండేవారికి, మధ్య వయసులో ఉండేవారికి వీరికి ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఏదో ఒక సమస్యలు పడుతూనే ఉంటారు. అందువలన వీరైతే కోరుకున్నది దక్కదు, కానీ దక్కాల్సింది దూరం అవుతూ ఉంటుంది. అందులో ముఖ్యంగా ఆడవారికైతే నమ్మిన వ్యక్తి విషయంలో చాలా వ్యతిరేకాలు జరిగే అవకాశాలు ఉన్నవి. మగవారికైతే నమ్మిన స్త్రీ విషయంలో కూడా చాలా వరకు ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఎందుకంటే వీరి యొక్క ప్రవర్తన అనేది వారిని మనం ప్రశాంతంగా ఒక ఓపెన్‌గా వాళ్ళని ఒక మంచి బాధ్యతతోటి మనం చూసుకున్నా సరే, వారు ఏదో మనల్ని వారిని నష్టపెడుతున్నాము, వారిని మనం సరిగ్గా చూసుకోవడం లేదు, వారి విషయంలో మనకు వ్యతిరేకాలు జరుగుతున్నాయని వీరిని వదిలిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు. అందులో ముఖ్యంగా జీవిత భాగస్వామి సంబంధించిన దాంట్లో కానీ, అలాగే వీరికి ఏదైతే నమ్మిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, నమ్మిన ఆడవాళ్ళే గాని, మగవాళ్ళే గాని, నమ్మిన జీవులు ఎవరైతే ఉంటారో, అలాంటి వాళ్ళ విషయంలో కూడా వీరు చాలా వరకి అపార్థాలు చేసుకొని వారి నుంచి పక్కకు విడిపోవడానికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీరి జీవితంలో ఏంటంటే కూడా చిన్న చిన్న కోపాలే వీరికి ఎక్కువ అనర్థాన్ని అయితే తెచ్చిపెడుతూ ఉంటవి. ఒక రకంగా చూసుకోవాలంటే ఈ రాశి వారు మంచి అదృష్టవంతులుగా ఉన్నా కానీ వీళ్ళ కోపమే వీళ్ళకి ఎక్కువగా నష్టాన్ని అయితే చేకూరుస్తుంది. అలాగే వీరికి డబ్బు విషయంలో కూడా ఎంతో రాబడి ఎంతో ఉన్నా కానీ వీరికి ఉన్న విషయంలో కోల్పోయి ఆ డబ్బుని వీరు ఆ అవసరానికి వేస్ట్ ఖర్చులకి ఉపయోగిస్తూ ఉంటారు. అందువలన మకర రాశి వారు ఏంటంటే ధనపరంగా కూడా చాలా వరకు లోటుపాట్లు అయితే వీరికైతే ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలన వీరికైతే మాత్రం రానున్న 3 రోజులలో కూడా ఈ యొక్క మకర రాశి వారికి అయితే మాత్రము వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉన్నవి, ఈ యొక్క జాతక వివిధ రంగాల్లో వీరికి ఏ విధంగా నడుస్తుంది అనే విషయం కూడా మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే వీరికైతే కొన్ని సవాళ్లతో కూడిన పనులు కూడా చేసే అవకాశాలు అయితే కొన్ని కనిపిస్తున్నాయి 3 రోజులు కూడా. అవైతే ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా 26వ తారీఖు మే నెలలో వీరికి ఏ ఆరంభాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఆర్థిక పరంగా అయితే మాత్రం కొత్త పెట్టుబడులు ప్రారంభించడానికి చాలా అనుకూలమైన సమయం ఈరోజు మే 26వ తారీఖున. అలాగే ఆరోగ్యపరంగా వీరికైతే సాధారణ స్థితి, అలాగే కొద్దిగా ఒత్తిడి కూడా కలిగించే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. అందువలన వీరికి ఆరోగ్యపరంగా ఏంటంటే చాలా తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క మకర రాశి వారు ఏంటంటే పని ఒత్తిడిలో పడి ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోకుండా వీరికి తెలియకుండానే సమస్యలు అనేవి తెచ్చుకుంటున్నారు. ఇందువల్ల వీరికి పైకి ఆరోగ్యంగా కనపడిన లోపల ఏదో ఒక రూపంలో సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి.
సో, అందువలన వీరైతే మాత్రం కొద్దిగా చాలా వరకి జాగ్రత్తగా అయితే ఉండాలి. అందువలన వీరు కొంచెం వ్యాయామాలు ఈరోజు చేయటం కూడా చాలా మంచిది. ఇక కుటుంబ పరంగా గాని, దాంపత్య జీవితాలను గాని చూసుకున్నట్లయితే ఈరోజు వీరికి కుటుంబ సభ్యుల మధ్య గత 2 రోజుల్లో గాని, గత రోజుల్లో గాని ఏదైతే కొన్ని చిన్న చిన్న గొడవలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే సమస్యలు పడి, ఇబ్బందులు పడి వీరికి తెలియకుండానే కొద్దిగా ఇబ్బందుల్లోకి వెళ్తున్నారో అలాంటి వారికి ఈరోజు చాలా మంచిగా ఉందని అనుకోవాలి. కుటుంబ సభ్యులతోటి అనుబంధం అయితే చాలా బలపడుతుంది. దాంపత్య జీవితంలో కూడా ఈరోజు చాలా సానుకూలమైన మార్పులైతే వీరికి కనిపించబోతున్నాయి. అందువలన భార్య గాని, భర్తే గాని కొంచెం నిదానపడి ప్రశాంతంగా మాట్లాడితే ఈరోజు వీరికి చాలా ఒక కొత్త అనుభూతినైతే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే కోర్టు గాని, రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయాల్లో గాని, అలాగే వ్యవసాయం సంబంధించిన వాటిల్లో గాని, ఈ యొక్క మకర రాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే ఈరోజు కోర్టు వ్యవహారాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయనే మనం అనుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు కూడా ఈరోజు కొంచెం అనుకూలంగానే ఉంటుంది ఈరోజు మకర రాశి వారికి. సో, ఈరోజు రియల్ ఎస్టేట్ భూమి కొనాలన్నా, ఏదైనా భూమి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా, ఏదైనా కోర్టులో ఏదైనా పాత కేసులు, పెండింగ్ కేసులు ఏదైనా మీకు అవన్నీ సానుకూలంగా జరగాలన్నా కానీ ఈరోజు కొంచెం అనుకూలంగా అయితే ఉంది. ఇకపోతే విదేశీ ప్రయాణాల్లో మాత్రం మనకి ఈరోజు అనుకూల సమయం. ముఖ్యంగా విద్య లేదా ఉద్యోగం సంబంధించిన ప్రయాణాలు అయితే వీరికి ఈరోజు చాలా అద్భుతంగా నిలబడబోతున్నాయి. ఈరోజు విదేశాలు వెళ్ళేవారు కానీ, అక్కడ ఉద్యోగం చేసేవారు కానీ, లేదా అక్కడ ఉద్యోగంలో ఉన్నవారు కానీ, అక్కడ ఉండి ఉద్యోగం సాధించాలనుకున్న వాళ్ళు కానీ, లేదా ఇక్కడ నుంచి ఉద్యోగ ప్రయత్నాల కోసం చేసేవారు కానీ ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు వీరైతే మాత్రము మే 26వ తారీఖున ఖచ్చితంగా అయితే వీరికి సానుకూలమైన పరిస్థితులు అయితే కొంచెం ఉండే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. ఇక మే 27వ తారీఖున వీరికి ఎటువంటి అవకాశాలు అయితే ఉన్నాయో అనేది మనం చూసుకున్నట్లయితే ఈ రోజైతే వీరు కొంచెం సవాళ్ళు ఎదుర్కొనే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనపెడుతుంది. ఈ యొక్క సవాళ్ళతో కూడిన సమ్మేళనం అనేది వీరికైతే కొంచెం జరగబోతుంది ఈ యొక్క 27వ తారీఖున మకర రాశి వారికి. ఈ రోజైతే ఆర్థిక పరంగా కొత్త ఆర్థిక అవకాశాలు కనిపించవచ్చు. కానీ వీరికి ఆ అవకాశాల వల్ల వీరికి చాలా అంటే చాలా వరకు లక్షలలో కూడా వీరికి ఖర్చు ఎక్కువయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాగే వీరికి పరంగా చూసుకున్నట్లయితే ఏదైనా కొత్త పెట్టుబడులు పెట్టాలన్నా, ఏదైనా చేయాలన్నా అవి అనుకూలంగా ఉన్నా సరే వీరికైతే చాలా డబ్బు నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నందువలన కుదిరితే ఈ రోజైతే కొంచెం సవాళ్ళుగా నిలబడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే మాత్రము తలదించుకునే సమస్యలు లేదా ఒత్తిడికి సంబంధించిన కారణమైన ఆరోగ్య సమస్యలు అయితే వీరికైతే ఎదుర్కోవచ్చు. విశ్రాంతి అయితే ఉండదు, మనశ్శాంతి అస్సలు లేకుండా పోతుంది. ఎందుకంటే ఆరోగ్యపరంగా కొన్ని సవాళ్ళు ఇంట్లో భార్యకే కానీ, అమ్మగారికే కానీ కొద్దిగా ఆరోగ్యాల పరంగా కొన్ని సమస్యలు వచ్చే ఎదురయ్యే అవకాశాలు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. సో, ఈరోజు మకర రాశి వారికి అయితే కొద్దిగా ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నాయి, జాగ్రత్త.
ఇక కుటుంబ పరంగా గాని, దాంపత్య జీవితంలో గాని చూసుకున్నట్లయితే సంభాషణలో స్పష్టత అవసరం. అపార్థాలైతే వీరైతే నివారించుకోవాలి. ఎందుకంటే వీరు మాట్లాడే మాట మంచిదైనా గాని, ఎదుట ఉండే భార్య గాని, భర్తే గాని వీరి మాటల్లో ఏదో చెడు అర్థాన్ని గమనించి వీరు దాన్ని సవాళ్ళు ఎదుర్కొని వారి మధ్య వాగ్వాదాలకి దారితీసే అవకాశాలు ఉన్నందువలన ఈరోజు కొంచెం భార్యాభర్తల పరంగా కొంచెం సమస్యలైతే ఎదుర్కోవచ్చు. ఇక కోర్టు, రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యవహారాలైతే కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. రియల్ ఎస్టేట్‌లో పెట్టుబడులైతే ఆచిచూచి ముందుకు వేయాలి. ఎందుకంటే ఈరోజు కొద్దిగా మకర రాశి వారికైతే మాత్రము కొద్ది కోర్టు వ్యవహారాల్లో అంతగా నిశ్చితంగా లేదా ప్రశాంతంగా అయితే ఉండే వాతావరణం చాలా తక్కువగా ఉంది. ఈరోజు వీరికి చాలా వరకి ఎదురు దెబ్బలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నందువలన ఈరోజైతే కొంచెం ఆచితూచి అడుగు వేసి ముందుకు వేయాలి. ఇక విదేశీ ప్రయాణాలు వెళ్ళే వారికైతే ఈరోజు అనుకూల సమయం అయితే కాదు. ప్రణాళికలకైతే మీదైతే పునర్సంరక్షణ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు కొద్దిగా ఏదైనా పని చేయాలన్నా, విదేశాలు వెళ్ళాలనుకున్నా, ఉద్యోగాలకు సంబంధించిన వాటిలో ఏదైనా మీరు గనక ముందుగా వెళ్ళాలనుకుంటే ఈ మే 27వ తారీఖునైతే అస్సలు కొంచెం మంచిగా లేదు. సో, మీరు కొంచెం దాన్ని పునరుద్ధరణ, పునర్సంరక్షణ అయితే కొంచెం చూసుకోవాలి. దాన్ని మళ్ళా తర్వాత రోజులలో ఎలా వెళ్ళాలనేది గమనించుకోవటం మంచిది. ఇక మనం చూసుకున్నట్లయితే మే 28వ తారీఖున అయితే మాత్రము ఈ రాశి వారికి కొద్దిగా స్థిరత్వం మరియు ఆత్మవిశ్వాసం అయితే కొద్దిగా కొంచెం ఇబ్బందులకరంగా ఉండే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. దాని గురించి కూడా మనం చూసేద్దాం. ఇక ఆర్థిక పరంగా ఈరోజు వీరికి స్థిరత్వం అయితే కొంచెం ఉంటుంది ఆర్థిక పరంగా. కానీ పొదుపు పైన కానీ, వేరే దాటిపైన కానీ ఎక్కువ దృష్టి పెట్టాలి మీరు. అంటే పొదుపులకు సంబంధించిన దాంట్లో రేపు జరగబోయే వాటి గురించి, రేపు ఉపయోగపడే వాటి గురించి అయితే ఉపయోగపెట్టడం వల్ల ఈరోజు వీరికి కొంచెం మంచి జరిగే అవకాశాలున్నాయి. ఈరోజు తీసుకున్న నిర్ణయం వీరికి రాబోయే సంవత్సరాల్లో కూడా కొద్దిగా అత్యధికంగా ఉండబోతుంది. ఇక ఆరోగ్యపరంగా అయితే మాత్రం మంచి స్థితి, శారీరక శ్రమ అయితే కొంచెం తగ్గించబడుతుంది. అంటే గతంలో జరిగినటువంటి ఆరోగ్య ప్రమాదాల దృష్ట్యా కొద్దిగా వీరు కొంచెం ప్రశాంతంగా ముందుగానే దృష్టి పెట్టుకొని ఆరోగ్యాల పరంగా కొంచెం జాగ్రత్త చూసుకుంటారు. ఇక కుటుంబ దాంపత్య విషయాల్లో అయితే మాత్రము కుటుంబ సభ్యులతోటి గడిపే సమయం ద్వారా వీరికి సంబంధాలు మరింత బలపడతాయి. కొద్దిగా పెద్దలు కలిసి వీరు బయటకు వెళ్ళి వీరు కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలైతే కొంచెం కనిపిస్తున్నందువలన ఈరోజు కొంచెం సంబంధాలైతే చాలా బలపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఇక రియల్ ఎస్టేట్ కోర్టుకు సంబంధించిన వ్యవహారాలైతే మాత్రం ఈరోజు స్థిరంగా సాగుతాయి. రియల్ ఎస్టేట్‌లో పెట్టుబడులు అనుకూలంగా సమయమైన అయినప్పటికీ వీరైతే ఆత్మవిశ్వాసం వీరిలో ఎక్కువగా ఉండటం వలన వీరైతే కొంచెం దాంట్లో ముందుకు వెళ్ళే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. సో, ఈరోజు కొంచెం వీరికైతే స్థిరంగా ఆత్మవిశ్వాసం అయితే ఉండాలి. ఇక విదేశీ ప్రయాణాలు అయితే మాత్రము ఇది కొంచెం నిన్న కంటే 27వ తారీఖు కంటే కూడా 28వ తారీఖు కొంచెం అనుకూలమైన సమయం అని మనం చెప్పుకోవాలి. ఈరోజు కొత్త కొత్త ప్రణాళికలు అయితే వీరికి విజయవంతంగా మొదలవుతాయి. ఈరోజు విదేశీ ప్రయాణాల్లో వీరైతే చాలా అంటే చాలా వరకు జాగ్రత్తలు తీసుకొని దాంట్లో వీరైతే చాలా ముందుకైతే వెళ్ళొచ్చు. ఇక ఈ 3 రోజుల్లో చూసుకున్నట్లయితే 26 మరియు 28వ తేదీలో మకర రాశి వారికి కొంచెం అనుకూలంగా ఉన్నాయి. మే 27వ తారీఖున కొద్ది సవాళ్ళతో కూడిన రోజు కావచ్చు కనుక ఈరోజు కొంచెం జాగ్రత్తలు అయితే మీరైతే పాటించాలి. ఏదైనా కానీ వాగ్వాదానికి దిగద్దు. పెద్దలతోటి అయితే ఆశీర్వాదం అయితే తీసుకోండి. ఈరోజు కుదిరితే మాత్రము భగవంతుని దైవ పూజ చేసుకొని మిఠాయిలు, పలహారాలు అయితే పిల్లలకే గాని, వృద్ధులకే గాని మీరైతే పంచిపెట్టడం వల్ల వీరైతే మంచి శుభ ఫలితం కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కావున మీరైతే ఈరోజు చాలా అద్భుతంగా ఉండాలి. మా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.